నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బట్టేపాడు గ్రామంలోని పశు వైద్యశాల విఎల్ఓ రవీంద్ర సుకుమార్కి ఘన సన్మానంలో పాల్గొన్న అధికారులు, రైతులు, కుటుంబ సభ్యులు. బట్టేపాడు గ్రామంలోని పశు వైద్యశాలలో విఎల్ఓగా విధులు నిర్వహిస్తున్న రవీంద్ర సుకుమార్ నేడు పదవీ విరమణ చేయడంతో వారిని ఆత్మకూరు డివిజన్ పశు వైద్యాధికారి ఏడి జయచంద్ర, ఇతర మండలాల పశు వైద్యాధికారులు, సిబ్బంది, గ్రామస్తులు కలిసి ఘనంగా వీడ్కోలు సభ నిర్వహించారు. బట్టేపాడు పశు వైద్యశాల పరిధిలో తాను విధి నిర్వహణలో ప్రతి ఒక్కరి వద్ద మన్ననలు పొంది పై అధికారుల నుండి ఉత్తమ సేవా ఉద్యోగిగా గుర్తింపు పొందిన సుకుమార్ నేడు పదవీ విరమణ పొందడంతో బట్టేపాడు గ్రామంలోని కళ్యాణ మండపంలో గ్రామస్తులు వైద్య సిబ్బందితో కలిసి పదవీ విరమణ పదవి విరమణ సన్మాన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పశు వైద్యాధికారుల సిబ్బందితో పాటు గ్రామస్తులు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైద్యాధికారులు జయంతి, వెంకటేశ్వర్లు, సురేష్, ప్రసాద్, సుజని వక్తలు మాట్లాడుతూ నిర్వహణలో ఉత్తమ సేవలు అందించి ప్రతి ఒక్కరి వద్ద ప్రశంసలు పొందారని, విధి నిర్వహణలో ఎలాంటి మచ్చలేదని, మూగజీవాల పట్ల ప్రేమతో వాటికి సేవ చేసిన వ్యక్తి తమ గ్రామంలో పనిచేసి పదవి విరమణ పొందడం సంతోషంగా ఉందని ప్రత్యేకంగా అభినందిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా రవీంద్ర సుకుమార్ను మరియు వారి సతీమణి గ్రామస్తులు, అధికారులు ఘనంగా సన్మానించారు. తన పదవి విరమణ సందర్భంగా తనను ఘనంగా సన్మానించిన ప్రతి ఒక్కరికి రవీంద్ర సుకుమార్ ధన్యవాదాలు తెలిపారు.
చూడు చాక్లెట్. బాబు ఇటు తిరుగు, చాక్లెట్ ఇద్దో. బాబు ఇటు చూడు, చాక్లెట్ ఇద్దో, చాక్లెట్. ఓకే. ఒకే లైక్ దేవా చూడండి. యా ఊరు పిల్లియా బస్సులో ఎట్టిగా.